హలో హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఆయిల్ హీట్ వేద్దాం. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ కొంచెం వేడైంది. హోల్ గరం మసాలా వేద్దాం. దాల్చిన చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, కొంచెం ఆనియన్స్. మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టుకుందాం పక్కన. కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ చేశాను. ఇటు పక్క ఎగ్స్ని ఫ్రై చేస్తున్నాను, ఉప్పు, కారం, పసుపు కలిపి. ఇప్పుడు ఇక్కడ ఫ్రై అవుతున్నాయి ఆనియన్స్. ఆనియన్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఇప్పుడే వేస్తున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు, రైస్ సరిపోయేంత కల్లుప్పు ఇప్పుడే వేసాను. టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు పసుపు, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకున్నాం. నేను కొంచెం పిల్లల కోసం వేసాను. ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు పెరుగు, కొంచెం పెరుగు అంతా కలిసిపోయేలా, పెరుగు మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఎక్కడ పెరుగు అనేది కనిపించకుండా. బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుందాం. 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ వాటర్.